నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శ్రీమతి తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అమ్మా. చాలా బాగున్నామ్మా.
దీపం పెట్టే విషయంలో రకరకాల సందేహాలు వస్తూ ఉంటాయి, రకరకాల ఒపీనియన్స్ కూడా ఉన్నాయి బయట.
అవును.
అంటే ఈ నూనెతో పెట్టచ్చు, ఈ నూనెతో పెట్టకూడదని ఇట్లా చెప్తూ ఉంటారు కదా, ఒకంత కన్ఫ్యూజన్ కూడా ఉంది.
హ్మ్. అవునమ్మా. హ్మ్.
అసలు ఏ నూనె దీపానికి అసలు పనికిరాదు, పెట్టకూడదు అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను, చెప్తారా అండి?
హ్మ్. ఓకే అమ్మా. తప్పకుండా అమ్మా. ఇప్పుడు దీపాలకు అనేటప్పుడు మనం అసలు పెట్టవలసింది ఒకటి కొన్ని ఉంటది, పెట్టకూడదు అనేది ఉంటుంది. సో అసలు ఇంట్లో వెలిగించకూడదు ఏది అంటే కొబ్బరి నూనె.
కొబ్బరి నూనె వాడకూడదా?
అస్సలు కొబ్బరి నూనె వెలిగించకూడదు. అది వచ్చి ఏంటంటే విఘ్నాల గురించి అంటే మనకు ఎప్పుడైనా కానీ వినాయకుడికి వెళ్ళి వెలిగించాలి. అది కూడా ఏంటంటే మనం అక్కడ వినాయకుడి గుడికి వెళ్ళి వెలిగించేది ఉంటుంది, ఇంట్లో వెలిగించకూడదు.
ఇంట్లో మాత్రం పెట్టకూడదు. ఓ,
అయితే అది వెలిగిస్తే ఏమవుతుందంటే వాళ్ళకి కార్య విఘ్నాలు అవుతుంది, డబ్బులు రావాల్సింది రాదు, అప్పులు ఎక్కువైపోతారు. సో చాలా మందికి తెలియదు అనమాట, ఇంత మంచిది కాదా కొబ్బరి నూనె అని అంటారు.
అప్పులు ఎక్కువ అవుతాయా?
అప్పులు ఎక్కువవుతుంది.
అయ్యయ్యో.
ఆ నూనె ఒట్టి కొబ్బరి నూనెతో వెలిగిస్తే కంటిన్యూ ఒక సిక్స్ మంత్ వెలిగించారు అనుకోండి, వాళ్ళకి అసలు డబ్బులు రాలేదు, అసలు ఆగిపోయిందని వాళ్ళే చెప్తారు చూడండి. ఎందుకంటే అవి తెలియకుండా వెలిగిస్తారనమాట. సో అది చాలా పెద్ద తప్పు.
ఓకే,
కానీ గుడిలో వెళ్ళి వినాయకుడికి వెలిగిస్తే, గణపతికి వెలిగిస్తే అంత మంచి ఫలితాలు ఉంటుంది, ఇంట్లో వెలిగించకూడదు.
రైట్.
సరే, ఇంకా వేరే ఇంకొక నూనె ఏంటంటే ఆవ నూనె అని అంటారు.
ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్.
అస్సలు ఆ మస్టర్డ్ ఆయిల్ అస్సలు ఇంట్లో వెలిగించకూడదు.
అయ్యయ్యో.
అది ఎట్లనంటే దాన్ని వెలిగించేది ఎవరికి, భైరవుడికి, తర్వాత ఉగ్ర రూపంలో ఉన్న దేవుళ్ళకి వెలిగించవచ్చు. అది ఎక్కడ గుడిలో నరసింహస్వామి కానీ.
అంటే నరసింహస్వామి
అయితే ఇవన్నీ ఇంట్లో వెలిగించేది కాదు, అసలు ఇంట్లో వెలిగించకూడదు.
కాదు.
ఇప్పుడు భైరవుడికి కూడా అష్టమి తిథిలో అంటే రెండు తిథి వస్తుంది. ఇప్పుడు శుక్లపక్షం కానీ కృష్ణపక్షం కానీ వస్తుంది అష్టమి తిథి. ఆ తిథిలో కూడా ఏంటంటే ఆ గుమ్మడికాయతో వెలిగించేది ఉంటుంది దీపం, అంటే భైరవుడికి. సో అప్పుడు వెళ్ళి ఏం చేయవచ్చు అంటే ఈ ఆవ నూనెతో వెలిగించవచ్చు. అది కూడా ఏంటంటే హాఫ్ ఆఫ్ కట్ చేసేసి దాంట్లో ఆ నూనె పోసి దీపం వెలిగించేసి, అంటే పసుపు కుంకుమ బొట్టంతా పెట్టేసి ఆ అష్టమి తిథిలో వెలిగించేసి రావచ్చు.
రైట్.
గుడికి వెళ్ళి భైరవుడి, కాల భైరవుడికి మంచిది.
ఇలా ఇలా వెలిగించడం దేనికోసం వెలిగిస్తారు మేడం?
ఇది వచ్చి ఏంటంటే అష్ట కష్టాలు తొలగిపోవాలని. నెక్స్ట్ భైరవుడు ఏంటంటే నవగ్రహాలకు అధిదేవత.
అధిదేవత. ఓ.
ఓకే, నవగ్రహాలకు అధిదేవత భైరవుడు. అందుకని ఆయన దగ్గర చూడండి ఎప్పుడు ఒక చిన్న పాము ఉంటది. అంటే పాము అంటే అది సర్పదోషం గురించి అనమాట. ప్రతి ఒక్క ఆయుధానికి ఒక్కొక్క ఇది పవర్ ఉంటుంది, ఒక్కొక్క గ్రహాల శక్తి. అలానే వినాయకుడి దగ్గర కూడా అట్లనే ఉంటది. ఆయన కూడా ఏంటంటే గ్రహాలన్నిటికీ అసలు ఆయన కూడా హెడ్డే చెప్పాలి. సో దీనికి ఆయన ఆయన ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క గ్రహాలు ఉంటుంది.
ఓ.
సో ఆయన స్టమక్ లో ఉండేది ఏంటంటే కేతు, సో నెత్తిలో ఉండేది సూర్యుడు, ఇట్లా ఒక్కొక్క దానికి ఉంటుంది అనమాట ఆయన కూడా.
ఓ.
సో అప్పుడు ఏమైతుందంటే నవగ్రహాలకు అధిదేవత మనం ఇక్కడ భైరవ స్వామి చెప్తాము. అందుకే అష్ట కష్టాలు తొలగిపోయేదానికి అష్టమి తిథిలో వెలిగించేవాళ్ళు ఆ దీపాలు. సో అది ఒకటి. అంటే మనం వచ్చి ఏంటంటే ఆవ నూనెతో వెలిగించేది అక్కడ గుడిలో వెళ్ళి వెలిగించవచ్చుము. వినాయకుడికేమో చెప్పాను కొబ్బరి నూనెతో వెలిగించవచ్చు. అదే మన ఇంట్లో వెలిగించేటప్పుడు ఏం చేయవచ్చు అంటే నెయ్యి దీపం వెలిగించాలి.
అవును, నెయ్యి దీపం.
అసలు చాలా మంచిది, లక్ష్మీ కటాక్షం ఉంటుంది, ఎప్పుడు ప్రశాంతం ఉంటుంది. అది వచ్చి ఇంకొకటి నువ్వుల నూనెతో వెలిగించవచ్చు.
నువ్వులు.
నువ్వుల నూనెతో వెలిగించే దానివల్ల ఏమవుతుందంటే ఈ దుష్ట గ్రహాల దోషం అంతా పోతుంది, గ్రహ దోషం అనేది పోతుంది. నెక్స్ట్ ఏంటంటే నువ్వుల నూనె అంటే ఇది శనీశ్వరుడికే కదా అని చెప్తారు, కానీ నిజంగా చెప్పాలంటే ఆ దీపం వెలిగించేటప్పుడు ఇంట్లో నువ్వుల నూనెతో వెలిగించేటప్పుడు వాళ్ళ జాతక పరంగా ఏదైనా దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయి. రెండు పూటలు వెలిగించవచ్చు, ఉదయం కానీ సాయంత్రం కానీ. సో చాలా మందికి ఏం భయం అంటే నువ్వుల నూనెతో వెలిగించవచ్చమా లేదా అట్లా అనేసి. దీనికి యాక్చువల్గా తమిళ్లో ఒక పేరు నల్ల ఎన్నె అంటారు. నల్ల ఎన్నె అంటే ఏంది? మంచి నూనె. సో మన్ మంచిదే కదా, అది చాలా మంది తెలియదు, నువ్వుల నూనె అని భయపడతారు, కానీ దాని పేరే అది మంచిది అనమాట.
ఆహా, నల్ల అంటే మంచి కదా. అవును అవును.
సో ఆ మీనింగ్ అక్కడే వచ్చేస్తుంది మనకు, మంచిది అనేది.
అవును,
సో ఆ మాటల్లోనే వచ్చేస్తుంది. దానివల్ల అది వెలిగిస్తే ఇంట్లో అంతా మంచిగా ఉంటుంది. అయితే ఇక్కడ మనకేంటంటే అందరికీ నెయ్యి దీపం వెలిగించేదానికి అసలు ఖర్చు ఉండదు, ఉండకపోవచ్చు.
స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అయితే వెలిగిస్తే అష్ట ఐశ్వర్యం ఎక్కువ దేవుడు ఇస్తాడని తెలిస్తే వెలిగిస్తారు. సో అక్కడ ఏంటంటే లక్ష్మీదేవికి అసలు మన నెయ్యితో వెలిగించే దీపము అంతా మంచిదన్నమాట. అయితే కష్టపడేనో ఎన్నో ఖర్చులు తక్కువ చేసుకున్నాం, నెయ్యి దీపం వెలిగించవచ్చు కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పారండి.
ఎంతో ఖర్చులు ఉంటాయి కానీ అదన్నీ తక్కువ చేసుకోవచ్చు కదా,
నెలలో ఒక నాలుగైదు ఖర్చులు అవి ఆపుకుని, అక్కర్లేని ఖర్చులు ఆపుకుంటే నెయ్యి వచ్చేస్తుంది.
నెయ్యి వచ్చేస్తాయి కదా. అప్పుడు నెయ్యి దీపం వెలిగిస్తే అది కూడా ఏంటంటే మంగళవారం శుక్రవారం ఒకవేళ రెగ్యులర్గా వెలిగించకపోయినా మంగళవారం శుక్రవారంలో మనం అష్ట కుబేర వెలకును ఉంటుంది, దానికి వెలిగిస్తే అష్ట ఐశ్వర్యాలు వస్తుందన్నమాట.
రైట్,
సో అది చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
మేము ఎక్కడ ఏంటంటే మేము చేసే పూజలో అష్ట కుబేర వెలకు అనేది వెళ్తుంది క్లయింట్, అసలు వాళ్ళు దాన్ని వెలిగించే దానివల్ల చాలా బాగుంది అని చెప్తూ ఉంటారు. అది కాకుండా అష్ట గు కుబేర దీపం వెలిగించిన తర్వాత కుబేర పానైన ఒకటి ఉంటుంది. అంటే కుబేర పానై అనేటప్పుడు ఏంటంటే నిధి బిందెల్లాగా ఉంటుంది అనమాట.
ఆహా,
సో దాంట్లో ఏంటంటే ఆ కాలంలో ఎట్లా మనం వచ్చి ఈయన లంక బిందెల్లాగా మనకు ఉంటుంది కదా, కుబేరుడి దగ్గర ఎప్పుడు నిధి బిందెలే ఉంటాయి కదా, సేమ్ అట్లనే ఉంటుంది ఇది కూడా.
లంక బిందెల్లాగా ఆ బిందెలు ఉంటాయి నిజమే. రైట్ రైట్.
సో ఆ బిందెల్లో మనకు కావాల్సింది ఐశ్వర్యాలు అంటే మన ఇంట్లో ఉన్న రైస్ కానీ ఇట్లా గోధుమలు కొన్ని ధాన్యాలు వేసి పెట్టి దాన్ని దేవుడి దగ్గర పెట్టి పెడితే అంత ఐశ్వర్యం వస్తుంది.
ఓ okay,
అది Kubera పానని చెప్తారు, అంటే కుబేరుడి దగ్గర ఉండేదన్నమాట అవి.
right
so అలాంటి పూజలు ఉంటుంది మన దగ్గర కూడా.
right right beautiful అండి, బ్యూటిఫుల్.
so అది మనం చేసుకోవచ్చు.
అయితే నిమ్మకాయ దీపం కూడా పెడుతూ ఉంటారు అమ్మవారికి, చాలా విశేషంగా పెడుతూ ఉంటారు.
అవునండి, అవును.
ఇక రాహుకాలంలో అయితే చాలా అసలు కోరిన కోరిక వెంటనే అమ్మవారు రాహుకాలంలో పెడితే తీర్చడం అనేది ఎన్నో సందర్భాల్లో ఎన్నో ఎంతో మంది చెప్తూ ఉంటారు.
అవును అవును
అయితే ఇంట్లో మటుకు నిమ్మకాయ దీపం పెట్టద్దు అని అంటారు, నిజమేనా?
అవును అవునమ్మా. యాక్చువల్గా మనం చూడండి కొన్ని దీపాలు ఇంట్లో వెలిగించకూడదు, కొన్ని గుడిలోనే వెలిగించాలని ఉంటుంది. అమ్మవారు కూడా ఏంటంటే అసలు ఏం ఆ నిమ్మ పండులో చాలా వైబ్రేషన్ ఉంటుంది. మనకు వచ్చే ఏంటంటే పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, నెగిటివ్ వైబ్రేషన్ కూడా ఉంటుంది. కానీ అది ఇంట్లో వెలిగించేది ఎలా వెలిగించాలో కొంతమంది తెలియదు యాక్చువల్గా.
కరెక్ట్.
అందుకే ఇంట్లో వద్దునే చెప్తూ ఉంటాము. అందుకే గుడిలో వెలిగించేటప్పుడు మనకు ఆ దోషాలు ఏం పెద్దగా తెలియదు, భయం ఉండదు. సో అప్పుడు అక్కడ అమ్మవారు ముందుగా వెలిగించడం ఇంకా మంచిది. అంటే రాహు కాలంలో వెలిగించేటప్పుడు ఏమవుతుందంటే దుర్గా అమ్మవారికి వెలిగించేటప్పుడు చాలా మంది చూసారంటే తమిళనాడులో మాక్సిమం ఈ మంగళవారం అయితే మూడు నుంచి నాలుగున్నర మధ్యలో సాయంత్రం పూట అందరూ అమ్మవారికి గుడి వెళ్ళి అసలు ఏం చేస్తారంటే ఈ దీపం అంటే మనం ఇక్కడ ప్రమిదలాగా చేస్తారు. అవి నిమ్మ పండుని చేసేసి వెనక తిప్పి దాంట్లో ఏం చేస్తారంటే నూనె పోసి వెలిగించేసి మంచిగా మొక్కుని వస్తారు.
అవును, వెనక్కి. అవును
అక్కడ చూస్తే ఆ గుళ్ళంతా దీపాలే ఉంటది, అసలు చాలా బాగా చేసుకుంటారు.
<chuckles> అవును అవును. ఇక్కడ కూడా పద్మారావు నగర్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంది, అక్కడ కూడా చాలా విశేషంగా చేస్తారు.
ఆహా, అయితే దీపాలు, నిమ్మ పండు దీపాలు అంతే.
ఆ విశేషంగా ఇంట్లో పెట్టుకోవడం.
అవును, ఇంట్లో పెట్టుకోకూడదుమా. ఇంట్లో చాలా మంది తెలియదు, తెలియకుండా పెట్టేసుకుంటారు. కానీ అది దానికి కొంచెం ప్రాసెస్ అంటే మనం ఎలా పాటించాలి అదంతా ఉంటుంది. అది చాలా వరకు తెలియదు కాబట్టి అందుకే గుడిలో వెళ్ళి చేయమని చెప్పి చెప్తూ ఉంటాను నేనైతే. ఓకే,
ఆ నిమ్మకాయ రసం కూడా అక్కడే పిండేసి అక్కడే పెట్టడం అనేది జరుగుతుంది.
అవును అవును,
కొంతమంది ఇంట్లో నిమ్మకాయ రసాన్ని వాడుకొని తర్వాత దాన్ని తీసుకెళ్ళి పెడతారు. అలా చేయొచ్చా?
అలా చేయకూడదు అసలు.
<chuckles>
గుడికి వెళ్ళిదా కట్ చేయాలి నిమ్మ పండు ఎక్కడో, మనం ఇక్కడ కట్ చేయకూడదు అసలు, కట్ చేయకూడదు.
ఇక్కడ కట్ చేయకూడదు.
అక్కడ వెళ్ళిదా కట్ చేయాలా, సెపరేట్గా దీపానికి అవి అసలు నూనె తీసుకెళ్ళాలా. అది కూడా ఇంట్లో వాడే నూనె అంతా వద్దు, సెపరేట్ దేవుడికి పెట్టేసుకోవాలి. అలాంటివి తీసుకెళ్ళిదా పోయాలి అక్కడ.
నెయ్యి కూడా చెప్తూ ఉంటారండి, ఈ నిమ్మకాయ దీపానికి నెయ్యి నూనె ఏది వాడాలంటారు?
లేదా నూనె వాడవచ్చు, నూనె వాడవచ్చు. ఎందుకంటే మన దోషాలు తొలగేదానికి మంచి నూనెదా వాడాలి. ఓకే, దానికి అందుకే మంచి నూనె అని పేరు చెప్పాను కదా. ఆ నూనెతోనే మనం వాడితే దోషాలు తొలగిపోతుంది. మనకు ఐశ్వర్యం రావాలంటే ఇంట్లో వెలిగించే దీపాలు నెయ్యి దీపమే వెలిగించవచ్చు. సో అది రెగ్యులర్గా వెలిగించవచ్చు.
ఇంట్లో వాడు.
చాలా మంది చేస్తారు, ఇంకా ఐదు నూనెలు కలిపి చేసేది ఉంటుంది, కానీ అట్లా దీపాలు వెలిగించేది ఉంటుంది.
అవునండి.
అలాంటిది వెలిగించకూడదు, అస్సలు వెలిగించకూడదు.
వెలిగించకూడదా?
అది ఎలా రకరకాల దీపం
రకరకాల ఇప్పుడు కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆ ఇట్లా విప్ప నూనె, ఆ
విప్ప విప్ప నూనె వస్తుంది, మళ్ళీ మన నెయ్యితో అన్ని కలుపుతారు, కొబ్బరి అన్ని ఒక ఐదు నూనెలు కలిపి చేస్తారు చూడండి.
క్యాస్టర్ ఆయిల్, అలా కూడా చేయకూడదా?
అలా చేయకూడదు అసలు, దానివల్ల దోషాలే ఎక్కువ కలుగుతుంది. చాలా మందిలో ఏం చేస్తారంటే ఇవి తెలియకుండా చెప్పేసి అది అంతా మేము ఇది వెలిగించామండి. నేను ఒక్కటే అంటాను, మీరు ఇవి అసలు మొన్న కూడా ఒక క్లయింట్ వాళ్ళు ఏం చేస్తారు, ఆవ నూనెతో ఇంట్లో దీపం వెలిగిస్తున్నారు అనమాట. అవి వెలిగించిన నెగిటివ్ వైబ్రేషన్ ఆ ఇంట్లో, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలకి హెల్త్ బాగాలేదు, వాళ్ళకి బాగలేదు, చాలా వరకు ఆస్తులు పోగొట్టుకున్నారు. అన్నీ ఆ దీపం వెలిగించిన తర్వాతనే జరిగింది. ఇంకా ఒకటి వీళ్ళు ఏం చేస్తున్నారు, కొంతమంది టెంపుల్లో చెప్తున్నారని ఇట్లా అప్రదక్షిణం చేస్తున్నారు చూడండి, అంటే ఉల్టా రివర్స్ ప్రదక్షిణాలు. అలాంటిది చేయకూడదు. కొన్ని టెంపుల్లో వెళ్ళి చేయమని చెప్పి చెప్తారు చూడండి. యాక్చువల్గా రివర్స్ తిరిగే గ్రహాలు ఎవరు? రాహుకేతులు.
రాహు కేతు.
అదే అసలు వాళ్ళే పాప దోషం అంటే వాళ్ళకి తెలుసు కదా అసలు ఈ దేవుళ్ళు కూడా వాళ్ళకి కొన్ని శిక్ష ఇచ్చిన దానివల్ల వాళ్ళు రివర్స్ లో తిరుగుతున్నారు. వాళ్ళ దోషం వాళ్ళ కర్మ తొలగేదానికి వాళ్ళే రివర్స్ లో తిరుగుతున్నారు. మనం ఎందుకు అలాంటి పనులు చేయాలి? ఎందుకంటే వాళ్ళ పూర్వ జన్మ పాప ప్రకారం వాళ్ళకి దేవుడు అలా శిక్ష ఇచ్చాడు అని చేస్తున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే మన రివర్స్ లో తిరగకూడదు. సో ఇది చాలా మందికి ఈ విషయాలు తెలియదు.
రివర్స్లో తిరిగేసి ఎక్కువ కష్టాలు పడుతున్నారు.
అరే
సో అది నేను చెప్పాను, మీరు ఎప్పటిలోంచి ఇది కూడా ఈ పనులు చేస్తున్నారు, ఈ పూజలు ఇలాంటిది రివర్స్లో తిరగడం మొదలు పెట్టారని అంటే అది కూడా నేను రెండు సంవత్సరాలుగా చేస్తున్నాను మేడం. కానీ నిజంగానే అలా చేసినప్పటిలోంచి వాళ్ళకి ఇంట్లో దీపం పెట్టి వెలిగించి వాళ్ళు ఒక ప్రశాంతంగా కూర్చొని ఏం చేయలేకుండా పోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అంత అక్కడ నుంచి ఇంకా నెగిటివ్ ఎఫెక్ట్ వస్తూనే ఉంది, అసలు ఆరోగ్యమే బాగలేదు వాళ్ళ ఇంట్లో.
వస్తుంది. రైట్, ఏదైనా చేసేటప్పుడు జాగ్రత్త తీసుకుని చేస్తే బెటర్, కరెంట్ సరే సరైన ఇన్ఫర్మేషన్ తీసుకుని చేస్తే బెటర్.
ఆ అసలు అవును.
ఎనీవేస్, దీపాలకు సంబంధించి అనేక రకమైన సందేహాలు చాలా చక్కగా నివృత్తి చేశారు. Thank you so much madam. నమస్తే.
నమస్తే అమ్మా.